Welcome back to the my YouTube channel Vithoba creations. అత్యంత ప్రాముఖ్యత వహించిన తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి చుట్టూ ఉన్న 7 పురాతన ఆలయాల్లో అప్పలాయకుంటలో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటి. ఈ దేవాలయం తిరుమల వెంకటేశ్వరుడు కొలువై ఉన్న ఆనంద నిలయం కంటే ప్రాచీనమైనదని చెబుతారు. ఈ ఆలయానికి చుట్టూ పంట పొలాలు ఉండడంతో వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. శ్రీ వెంకటేశ్వరుడు నారాయణవనంలో ఆకాశరాజు కుమార్తెను వివాహమాడి తిరుమలకు కాలినడకన బయలుదేరి వెళ్తూ ఉండగా అప్పలాయగుంటలో తపస్సు చేసుకుంటున్న సిద్ధేశ్వర స్వామిని అభయహస్తంతో ఆశీర్వదించి ఈ ఆలయంలో కొలువు తీరాడని పురాణాలు చెబుతున్నాయి. ఆలయ ప్రధాన ద్వారం దాటగానే ధ్వజస్తంభం, అటుపై గర్భగుడిలో స్వామివారి దివ్యమంగళ రూపం కనువిందు చేస్తుంది. ఇక్కడ స్వామివారు అభయహస్త భంగిమలో ఉన్నందున ఈ స్వామిని దర్శించుకుంటే కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అంతేకాదు, దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతున్న భక్తులను విముక్తి చేసే వాయుదేవుని సన్నిధి కూడా ఈ ఆలయంలో ఉంది. శారీరక, మానసిక మరియు వృత్తిపరమైన దోషాలను తొలగించే గొప్ప శక్తులు ఈ ఆలయానికి ఉన్నాయి. అంతేకాదు, ఈ ఆలయం ముందు అప్పలయ్య అనే వ్యక్తి ఒక గుంట తవ్వించాడని, అప్పటి నుండి ఈ ప్రదేశం అప్పలాయగుంటగా పిలువబడుతున్నదని, కాలక్రమంలో అప్పలగుంటగా మారిందని చెబుతారు. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అయిన అప్పలాయగుంట తిరుపతికి 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. తిరుపతి నుండి ప్రతి గంటకు ఈ ఆలయం చేరుకోవడానికి బస్సు సౌకర్యం కలదు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈసారి తిరుమలకు వెళ్ళినప్పుడు మీరు కూడా ఆ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ఆ శ్రీవారి ఆశీస్సులు పొందండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమంది భక్తులకు చేరుతుంది. Please subscribe.